తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేడు ఎల్బీ స్టేడియంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సామాజిక న్యాయ సమర భేరి బహిరంగ సభకు సదాశివపేట మండల, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా సిడిసి చైర్మన్ గడీల రామ్ రెడ్డి వాహనాల ర్యాలీకి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం రామ్రెడ్డి మాట్లాడుతూ జై బాపు, జై భీమ్, జై సమ్ మీద స్ఫూర్తితో నిర్వహిస్తున్న సామాజిక న్యాయ సమరభేరి బహిరంగ సభకు T P C C working president Jaggareddy, T G I C chairman Nirmala జగ్గారెడ్డిల ఆధ్వర్యంలో సదాశివపేట మండల, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు తరలి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ డైరెక్టర్, పార్టీ నాయకులు తరలి వెళ్లారు.